హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజు మా అమ్మాయికి ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉండాలి, అలాగే ఆడపిల్ల ఉంటుందండి. మా ఇంటి ఆడపిల్లకి నేను ఇంట్లో Chalimidi చేసి పెట్టానండి. చాలా టేస్టీగా వచ్చింది. తను అడిగింది, చాలా తనకు చాలా ఇష్టం అండి Chalimidi అంటే. నేను బెల్లంతో ప్రిపేర్ చేశాను. బెల్లం పంచదార రెండు కలిపి చేశానండి. చాలా బాగుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. హాఫ్ అన్ అవర్లో నేను చేసి పెట్టానండి. ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకుని చేశానండి. అది ఒక రెండు గ్లాసులు తీసుకున్నానండి రైసు. ఒక మన రెండు గ్లాసులు రెండు గ్లాసులు పిండి రాదు కదండి, వన్ అండ్ హాఫ్ వస్తుంది. అందులో నూక కూడా పోతుంది. శుభ్రం కడిగి ఒక నైట్ నానబెట్టానండి, మార్నింగ్ చేశాను. ఇదిగోండి, నేను శుభ్రం కడిగేసి మనం క్లాత్ మీద ఆరబెట్టుకుంటే ఒక ఎక్కువసేపు కాకుండా ఒక హాఫ్ అన్ అవర్, ఒక అలాగా హాఫ్ అన్ అవర్ కూడా కాదండి, ఇంకా పది నిమిషాలు ఆరబెట్టాను నేను. ఫ్యాన్ కింద వేసానండి. పొడి పొడిగా తడి తడిగా ఉండాలి బియ్యం. పిండి అయితే గట్టిగా ఉండాలి మనకి, బాగా మెత్తగా ఉండి తడి తడిగానే ఉండాలండి పిండి. ఇది మనం అదిగండి సలిమిడికి ప్రిపేర్ చేస్తున్నాను బియ్యం అండి. రా రాత్రి నానబెట్టిన రైస్ అండి అవి, రెండు టూ గ్లాస్ అండి ఇది. అవి శుభ్రంగా కడిగేసి పెట్టిన బియ్యం. ఇదిగోండి క్లాత్ వేసి నేను ఫ్యాన్ కింద పెట్టానండి. ఒక పది నిమిషాలు అలా ఆరబెట్టాను, సరిపోయిందండి. పది నిమిషాల్లో శుభ్రంగా ఆరిపోయింది. నైట్ నానబె నైట్ నానబెట్టి మార్నింగ్ చేశానండి. పది నిమిషాలు రైస్ ఆరిపోయింది అండి. ఇదిగోండి శుభ్రంగా కడిగి ఆరబెట్టిన రైస్ అండి అవి. మనం బయట ఎండలో వేయకుండా నీళ్ళలోనే ఆరబెడితే ఒక హాఫ్ అన్ అవర్లో తడి తడిగా పొడి పొడిగా ఉంటుంది రైస్ మనకి. మనం ఇలా మట్టు మట్టుకుంటే గట్టిగా పట్టుకుంటే తడిగా ఉండాలి లైట్గా రైసు, బాగా పొడిగా ఆరకూడదండి. ఇదిగోండి ఇంట్లో ఆరబెట్టుకుంటే సరిపోతుంది, లేదా ఫ్యాన్ కింద వేసుకున్నా సరిపోతుందండి. నేను ఇంట్లోనే ఆరబెట్టానండి, ఫ్యాన్ కింద వేసాను. ఇదిగోండి అంతే. ఒక రెండు గ్లాసులు రైస్ అండి అవి. రెండు గ్లాసులు రెండు గ్లాసులు పిండి రాదు కనుక ఒక కొద్దిగా నూక పోతుంది మనకి, గ్లాసున్నర పిండి అవుతుందండి అది మనకి. ఈ శుభ్రంగా మిక్సీ జార్లో, మన ఇంట్లోని మిక్సీ జార్లో మెత్తగా చేసుకోవడం అండి. ఇదిగోండి అలాగంటే ఉండకడుతుంది కదండి, సరిపోతుంది రైస్ మనకి. అలాగా బాగా పొడిగా కూడా రాకూడదండి. ఇదిగోండి తడి తడిగా పొడి పొడిగా ఉండగానే నేను గ్రైండ్ చేశానండి పిండి ఒక రెండు జార్లో అలా. ఇదిగోండి మా అమ్మాయికి Chalimidi అంటే చాలా ఇష్టం అండి, వచ్చినప్పుడు చేయించుకుంటూ ఉంటుంది. తను అడిగింది కదా, నేను చేసి పెట్టానండి. ఇదిగోండి గ్రైండ్ చేసుకుంటే పిండి మెత్తగా మనం వేసుకోవడం అనేది మెత్తగా వచ్చింది కదండి. అలా మెత్తగా ఉండగానే మనం జల్లించుకుని పైన నూక తీసేసుకోవాలండి. రెండు వాయిలు కంద వేసానండి, మెత్తగా వచ్చింది పిండి. నూక అయితే ఒక అర అర గ్లాస్ నూక వచ్చిందండి అంతే. ఒక గ్లాసున్నర పిండి వచ్చిందండి. ఆ గ్లాసున్నర పిండికి సరిపడిగా నేను స్వీట్ వేసుకున్నానండి.
చూసారు కదా, ఇదిగోండి మనం చాలా సులువుగా చాలా హాఫ్ అన్ అవర్లో నేను ప్రిపేర్ చేసుకున్నానండి. నెయ్యి అది ఎక్కువ పోసుకుంటే చలిమిడి అయితే చాలా టేస్ట్గా వచ్చిందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉందండి, బాగా వచ్చిందండి చలిమిడి. ఆడపిల్లలకి ప్రతి దానికి ఒకసారి ఇచ్చేటప్పుడు ముందుగా ఇచ్చేది చలిమిడి అండి. ఆడపిల్లకి చల్లదనానికి మనం చేసేది చలిమిడి. ఇదిగోండి అలా ఉండకట్టాలండి. పిండి చూసారు కదా, అలా మనం గట్టిగా పట్టుకుంటే ఉండకట్టేలా ఉంటుంది. ఇది మనకు అరిసెలు కూడా ప్రిపేర్ చేస్తుంటారు చూసారా, ఆ పిండి అండి. ఇలాగా ఇలాగే ఉండాలండి. గట్టిగా నొక్కిపెట్టి వెంటనే ప్రిపేర్ చేసేస్తాం కనుక గుడ్డ వేసుకోవచ్చు, లేదంటే నేను గట్టిగా నొక్కి పెట్టి అలా ఉంచేసానండి. ఇలాగా ఇదిగోండి ఒక గ్లాసు బెల్లం అండి, అది హాఫ్ గ్లాసు షుగర్ తీసుకున్నాను. రెండు కలిపి చేశానండి. రెండు కలిపి చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎండి కొబ్బరి అండి సన్నగా తరిగాను, కిష్మిష్ అండి, యాలిక్ యాలక్కాయ పొడి అండి, ఇది నెయ్యి అండి. ఇంకా నెయ్యి పోసుకోవచ్చు అండి, ఎంతైనా పోసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మన ఇష్టం అండి. ఇంకా జీడిపప్పు, ఏడుశనగ గుళ్ళు పప్పు అన్నీ వేసుకోవచ్చు అండి. అదిగోండి గ్లాసు బెల్లం అండి, అది ఒక హాఫ్ పావు అర గ్లాసు కూడా పడలేదండి, పావు గ్లాసు బెల్లం వాటర్ పడింది అంతే. పంచదార బెల్లం ఉంది కదండి, పాకం వచ్చేస్తుంది. ఎందుకంటే హాఫ్ గ్లాసు పంచదార, మొత్తం గ్లాసున్నర పిండికి గ్లాసున్నర సమానంగా తీసుకున్నాను. ఏదైనా సమానంగా తీసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, స్వీట్ కూడా బాగుంటుందండి మనకి. రెండు కలిపి తీసుకున్నాను నేను, షుగరు బెల్లం. ఇంకా పా అది పాకం పట్టే లోపండి మనకి పక్కన నెయ్యి వేసుకుని వేరే పాన్లో నెయ్యి వేసుకుని ఎండి కొబ్బరి ముక్కలు సన్నంగా తరిగితే మనకి చలిమిడి అయితే చాలా బాగుంటుందండి. కొబ్బరి ముక్కలు తినడానికి నవలడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చిన్నపిల్లలు అయితే వదలరండి, చాలా ఇదిగా తింటారు, ఇష్టపడతారు. నేను కిష్మిష్ కొబ్బరి వేసుకున్నానండి. జీడిపప్పుతో గార్నిష్ చేసుకోవచ్చు అండి, ఇంక మన ఇష్టం అండి, అన్నీ వేసుకోవచ్చు. కొబ్బరి ముక్కలండి అవి ఎర్రగా ఎగితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎండి కొబ్బరి అండి అది. ఎండి కొబ్బరి ముక్కలు సన్నంగా తరిగి నేతిలో వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. అవి తీసి ఒక పక్కన బౌల్లో వేసుకొని మరో పక్కన నాకు పాకం ప్రిపేర్ అవుతుందండి. అది ఎర్రగా ఎగితే తీసి పక్కన పెట్టుకోవచ్చండి కొబ్బరి ముక్కలు. ఇదిగోండి పాకం చూస్తారు కదా, పాకం బాగా కొంచెం గట్టిగా రావాలండి. మనకి అరిసెల పాకంలా రావాలండి, గట్టిగా బెళ్ళకట్టాలి దగ్గరగా అయిపోయేదాకా.
అదిగోండి, నేను గ్రైండ్ చేశానండి. ఇది యాలక్కాయ పొడి పంచదార వేసి కొంచెం గ్రైండ్ చేస్తే మనకి టేస్ట్ బాగుంటుందండి. అక్కడక్కడ పొడి అది లేకుండా బాగా కలుస్తుందండి. కలిసి దాంట్లో షుగర్ వేసి గ్రైండ్ చేశానండి. యాలక్కాయల పొడి అండి అది. యాలక్కాయల పొడి షుగర్ వేసి మనం గ్రైండ్ చేసుకుంటే స్మెల్ అది చాలా బాగుంటుందండి మనకి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి చేయాలండి, హైలో పెట్టకూడదు, పాకం మాడిపోతుంది. లేదంటే మనకి ఇది Chalimidi అయ్యేంత వరకు కూడా మనకి లో ఫ్లేమ్లో పెట్టి చేయాలండి, లేదంటే మాడిపోతుందండి. కొద్దిగా హై పెట్టుకున్న మనకి కింద కింద అడుగట్టేస్తుందండి పాకం అంతా కూడా. జీడిపప్పు, కిష్మిషు, కొబ్బరి అన్నీ వేసుకోవచ్చండి. పల్లీలు కూడా వేసుకుంటారు చాలామంది, పల్లి కూడా వేస్తారండి, వేపించి బాగుంటుంది అది కూడా. నేనైతే ఈ మూడు వేసుకున్నానండి. పెద్ద బౌల్లో తీసుకునండి. ఇప్పుడు ఈ నెయ్యి అందులో పోసుకోవచ్చండి. పాకంలో ఈ ఉన్న నెయ్యి అంతా కూడా మనం ఆ పాకంలో వేసుకోవచ్చండి. ఇప్పుడు పాకం ఎలా ఉందో చూసుకో చూసుకొని మనం ఈ నెయ్యి కూడా అందులో వేసుకోవచ్చండి. ఇదిగోండి, పక్కన గిన్నెలో వాటర్ వేసుకునండి. మన పాకం బెల్ల కట్టేలా చూడాలండి, బెల్ల కట్టేలా ఉండాలండి. ఉండ అయితే చాలండి అది. చూస్తారు కదా, అది ఉండ కట్టేసిందండి. అంటే పాకం ప్రిపేర్ అయిపోయిందండి. ఇంక మనం పిండి పోసుకోవచ్చు. అందులో నెయ్యి పోసి పిండి పోసుకోవచ్చండి. పిండి పోస్తూ కలుపుతూ ఉండాలండి. పిండి పిండి వేస్తూ కలుపుతూ ఉంటే బాగా కరిగిపోతుంది, కరుగుతుంది, బాగుంటుందండి. మనకి ఉండకట్టకుండా ఉంటుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలండి. మన నెయ్యి మళ్ళీ మన ఇష్టం, నెయ్యి ఎంతైనా పోసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా కొబ్బరి ముక్కలు, నేతలు వేపిన అన్ని ఐటమ్స్ అన్నీ అందులో వేసుకోవడమే అండి మనం. ఇదిగోండి, మనం పిండి పోస్తూ కలుపుతూ చూసి వేసుకోవచ్చండి. ఇంకా నాకు గ్లాసున్నర పంచదారకి బెల్లానికి గ్లాసున్నర పిండికి కరెక్ట్గా సరిపోతుందండి పాకం అది. ఆ పిండి మొత్తం పడిపోయిందండి నాకు. ఇంకా మొత్తం వేసి కలిపేసానండి. ఇంకా మనం అలా కలుపుతూ మొత్తం పాకం అంతా పట్టేస్తుంది. ఇంకా నెయ్యి పోస్తూ కలుపుతూ ఉంటే అండి చాలా టేస్టీగా ఉంటుంది. అదిగోండి, అంత అయిపోయి అంత అయిందండి నాకు. మొత్తం నెయ్యి పోసుకొని కలుపుతూ ఉన్నానండి. చాలా చక్కగా చాలా టేస్టీగా వచ్చిందండి Chalimidi అయితే చాలా బాగా వచ్చిందండి. మా అమ్మాయికి ఇవ్వడానికి చేసుకున్నాను ఇంట్లో తినడా తినడానికి పిల్ల పాప అమ్మాయి అడిగిందండి. చాలా thanks అండి అందరికీ, చాలా బాగా చేస్తున్నారండి. Thank you very much అండి అందరికీ కూడా.
మనం కొంచెం జారుగా ఉండగానే నేను దింపుకున్నానండి. అది గట్టిగా అయిపోతుంది కదండి. ఇంకా అది చూసారా జారుగా ఉంది. మార్నింగ్ గట్టిగా అయిపోయిందండి. ఒక వన్ డే హాఫ్లో హాఫ్ డేలో గట్టిగా అయిపోయిందండి. అది మనకి కొంచెం జారుగా ఉంటుంది.